న్యూస్ 81కు స్వాగతం.
తిరుమల లడ్డు అపవిత్రతపై కొండగట్టుకు పాదయాత్రలో ఎంకన్న భక్తులు. తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు ప్రసాదం అపవిత్రతకు గురైందన్న నేపథ్యంలో దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం చేస్తున్నారు. కాగా Jagtial పట్టణానికి చెందిన మానాల నటరాజ్, సట్ట సతీష్లు పవిత్రమైన లడ్డూను అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ జిల్లా కేంద్రంలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి అనంతరం పాదయాత్రగా కొండగట్టు దేవస్థానానికి బయలుదేరారు.
రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శిక్షించాలి వైఎస్ జగన్ వెంటనే, శిక్షించాలి వైఎస్ జగన్ వెంటనే.
హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి కలియుగ వెంకటేశ్వర స్వామి వారి లడ్డూ ప్రసాదంలో జంతు కొవ్వు పదార్థాలని వినియోగించి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసినందుకు నిరసనగా మేము ఇక్కడ Jagtial నుండి కొండగట్టు వరకు పాదయాత్ర చేపట్టినాం. ఇలాంటి చర్యలకు పాల్పడిన ఎవరినైనా ఉపేక్షించకుండా కఠిన చర్యలు తీసుకోవాలని వారిపై మేము.